ఒకప్పుడు కర్రీ పాయింట్ ఇలా రన్ చేస్తున్నారు, ఆ తర్వాత అప్గ్రేడ్ అయ్యి ఇలాంటి ఒక బిజినెస్కి వచ్చారంటారు.
నేను టూ థౌజండ్ లెవెన్లో నా లేడీస్ జిమ్, బ్యూటీ పార్లరు రెండు కాంబినేషన్లో పెట్టా.
హ్మ్.
ఇది కరోనాకి వన్ ఇయర్ ముందు నేను మెస్ పెట్టా.
హ్మ్.
కర్రీ అదేంటి కర్రీ పాయింట్ వన్ మంత్లో క్లోజ్ చేశా.
ఓకే.
వన్ మంత్లో మా కర్రీ పాయింట్ లేదు అసలు, మెస్సే, అది కూడా నైన్ మంత్సే రన్ చేశా.
హ్మ్. ఓకే.
అంటే నేను కాదు, అంటే మా హస్బెండ్ వాళ్ళు చూసుకున్నారు, అంటే మా బిజినెస్సే.
హ్మ్.
సో నేను ఇంకో బిజినెస్ చేయటం క్రైమా? అంటే అదేమైనా లా ఉందా?
బట్ వాటిని చెప్పుకోవడానికి కూడా ఇబ్బంది పడతారని.
అంత నేను అసలు చెప్పుకోవడానికి అసలు నేను ఇబ్బంది పడేదాన్ని అయితే నేను ఈరోజు ఇన్ని పాలసీస్తో ఇంత ఎథిక్స్తో బిజినెస్ చేయను. గుడ్ వర్క్ లాంటి కంపెనీస్ నా నా క్లినిక్లోకి ఒక రోజు ఒకటి వాకిన్ అవుతాయి ఎవ్రీ డే. మీ పేరు మీద నేను ఒక ప్రోడక్ట్ రిలీజ్ చేస్తాను, దీని ఫార్ములా చాలా మంచిది, గుడ్ ప్రోడక్ట్సే, మీరు ఒకసారి రివ్యూ చేయండి.
ఓకే.
నేను ఏ ప్రోడక్ట్స్ సెల్ చేయను.